Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ ఖతార్తో భారీ స్థాయిలో ఆర్థిక భాగస్వామ్య ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందాల మొత్తం విలువ దాదాపు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లని వైట్ హౌస్ ప్రకటించింది. ప్రధానంగా విమాన తయారీ, రక్షణ, టెక్నాలజీ, శిక్షణ రంగాలలో కీలక ఒప్పందాలు చోటు చేసుకున్నాయి. ట్రంప్ ప్రకటించిన వివరాల ప్రకారం అమెరికా మరియు ఖతార్ మధ్య రెండు వందల నలభై మూడు పాయింట్ ఐదు బిలియన్లకు పైగా ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యంగా బోయింగ్ మరియు జీఈ ఏరోస్పేస్ కంపెనీలతో ఖతార్ ఎయిర్వేస్ చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కింద ఖతార్ జీఈ ఇంజన్లతో కూడిన రెండు వందల పది Boeing seven eight six Dreamliner మరియు ట్రిపుల్ సెవెన్ ఎక్స్ విమానాలను కొనుగోలు చేయనుంది. దీని విలువ సుమారు తొంభై ఆరు బిలియన్లు. ఈ డీల్ అమెరికా విమాన పరిశ్రమకు అతిపెద్ద వైడ్ బాడీ ఆర్డర్గా పేర్కొంది వైట్ హౌస్. ఇది సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా ఉద్యోగాలకు మద్దతు ఇవ్వడంతో పాటు మొత్తం ఒప్పంద వ్యవధిలో అమెరికాలో లక్షలాది ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇంకా పార్సన్స్ కార్పొరేషన్ సుమారు తొంభై ఏడు బిలియన్ల విలువైన ముప్పై ప్రాజెక్టులను గెలుచుకుంది. అలాగే అమెరికన్ సంస్థ క్వాంటినం ఖతార్లో ప్రముఖ సంస్థ అయిన అల్ రబ్బన్ క్యాపిటల్తో భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యం ద్వారా ఖతార్లో క్వాంటమ్ టెక్నాలజీలు, శ్రామిక శిక్షణలో దాదాపు ఒక బిలియన్ డాలర్ల వరకు పెట్టుబడులు పెట్టనున్నారు. రక్షణ రంగంలో రేథియాన్ కంపెనీ కూడా ఒక బిలియన్ డీల్ను ఖతార్తో పూర్తి చేసింది. ఈ ఒప్పందం కింద ఖతార్లో డ్రోన్లను ఎదుర్కొనే ప్రత్యేక సిస్టమ్ను అమలు చేయనుంది. ఇది ఫిక్స్డ్ సైట్లో స్లో చిన్న మానవరహిత విమానాలను గుర్తించి తక్కువ సమయంలో స్పందించే టెక్నాలజీగా రూపొందించబడింది. ఖతార్ ఈ సిస్టమ్ను సొంతం చేసుకున్న మొదటి దేశంగా నిలిచింది. జనరల్ అటామిక్స్ అనే సంస్థ ఎంక్యూ నైన్ బి పేరుతో ప్రసిద్ధమైన రిమోట్ కంట్రోల్డ్ డ్రోన్లను ఖతార్కు సరఫరా చేయనుంది. దీనికోసం ఖతార్ దాదాపు రెండు బిలియన్ల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ అంతర్జాతీయ ఒప్పందాల ప్రకటన అమెరికా, సౌదీ అరేబియా మధ్య ఆరు వందల బిలియన్ల పెట్టుబడి ఒప్పందానికి తక్షణం తర్వాత వెలువడినది. ట్రేడింగ్ మార్కెట్లు ఈ ప్రకటనల ప్రభావాన్ని మిశ్రమంగా స్వీకరించాయి. ఎస్పీడీఆర్, ఎస్ఎన్పి ఫైవ్ డి కొద్దిగా తగ్గగా నాస్డాక్ సూచి పెరిగినట్లు మార్కెట్ విశ్లేషణలు వెలువడించాయి. ఇప్పటి వరకు ప్రకటించిన ఒప్పందాలు రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలను మరింత బలోపేతం చేయడమే కాకుండా ఖతార్ను గల్ఫ్ ప్రాంతంలో ముఖ్యమైన టెక్నాలజీ మరియు రక్షణ కేంద్రంగా తీర్చిదిద్దే దిశగా ప్రోత్సహిస్తున్నాయి. ఈ ఒప్పందాల ద్వారా ఖతార్లోని మౌలిక వసతులు, శిక్షణ వ్యవస్థలు, పరిశ్రమలు అంతర్జాతీయ ప్రమాణాలను చేరుకుంటాయని అధికారులు అభిప్రాయపడ్డారు. ఇదే సమయంలో అమెరికా కంపెనీలకు మధ్యప్రాచ్యంలో విస్తరణకు ఒక కొత్త గమ్యంగా ఖతార్ నిలుస్తోంది. అంతర్జాతీయ రాజకీయాల దృష్ట్యా ఈ ఒప్పందాలు ఖతార్కు మిగతా గల్ఫ్ దేశాలతో సమాన స్థాయిలో నిలిచే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. అమెరికా, ఖతార్ మధ్య ఈ స్థాయిలో ఒప్పందాలు జరగడం వల్ల చైనా, రష్యా వంటి దేశాలతో ఖతార్ పెట్టే సంబంధాలు సమతుల్యంగా ఉండేలా చూస్తున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. పైగా అమెరికా ఈ ఒప్పందాలను వాణిజ్య విజయం మాత్రమే కాకుండా జియో పాలిటికల్ ప్రాబల్యంగా కూడా ప్రయోజనంగా ఉపయోగించుకోవాలని ప్రయత్నిస్తోందని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.